ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, యేసు ప్రభు నామమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు సంఘ ప్రార్థన కొరకు మీ పాసంలో చేరి ఉంటున్నాం ప్రభా. మీరు మాకు మా మనవి వింటారనే మీ పాసకు వచ్చాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 4వ వచనంలో ఆయన ఉన్నాడని, తన వెతుకువారికి ఫలం తెచ్చేవాడని నమ్మవలెను కదా అనే మాట మేము బట్టి మీరు ఉన్నారు, మీరు తప్ప ఇంకెవరు మాకు సమాధానము, మా సమస్యలను, మా అవసరతలను, మా యొక్క బాధలను పోగొట్టేవారు ఎవరు లేరని గుర్తించి మీరే మాకు దిక్కని మీ సన్నిధికి వచ్చాం. వాక్యం ద్వారా మాట్లాడండి, మీ స్వరం వినిపింపచేయండి తండ్రి. మీ కృపను కోరుకుంటూ వినగల చెవి, గ్రహించగల మనసు నాకు మాకు దయచేయవలసి మనవి చేస్తూ మీ యొక్క వాక్యం మా హృదయంలో మరి పనిచేయుటకు అనుగ్రహించవలసి మనవి చేస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి. దేవుని వాక్యంలో నుంచి మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం. తల మీద టోపీలు తీయాలి, తల మీద టోపీలు తీయండి. మొగలు మొగలు టోపీలు, పై పంచెలు గించెలు తీసి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాము. మత్తయి రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం మనకందరికీ తెలుసు, అందరూ చదువుకుందాం. బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధనలో తిరు బైబిల్ బాగుచ్చో బాగుచ్చో బాగుచ్చో. 7వ అధ్యాయము 7వ వచనం అందరూ కూడా చదువుకుందాం. 7, 8, 11 వరకు చదువుకుందాం. 7వ అధ్యాయము 7వ వచనం నుంచి 11 వరకు. అడుగుడి మీకు ఇయ్యబడును, అందరం చదువుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపనడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయము, అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నిచ్చును. కాబట్టి ప్రభువే చెప్తున్న మాట, అడగండి మీకు ఇస్తాడు, వెదకండి మీకు దొరుకుతుంది, తట్టుడి మీకు తేబడతాడు. అడిగితే మనం అడిగేది తండ్రిని కాబట్టి ఆ తండ్రి అయిన దేవుడు మనకేమన్నా పామునిస్తాడా, రాయి ఇస్తాడా? అవి కాదు. ఆయన ఎంతో శ్రేష్ఠ. మనమే మన పిల్లలకి మంచిటి ఇస్తాం కదా. మామిడి పండ్లు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే, అవి చెడిపోయింది ఎప్పటికి ఇవ్వం.
అది చాక్లెట్ కావచ్చు, వాసన అనేది మనకు తెలిసినప్పుడు భోజనం కావచ్చు, అది ఎంత మరి విలువైంది అయినా, ఎంత డబ్బు ఎక్కువ పెట్టి కొనుక్కున్నా అది చెడిపోయిందంటే లేదా అది బాగులేదని మనకు తెలిసినప్పుడు మన పిల్లలకి ఇవ్వడానికి ఇష్టపడనే పడం. ఎందుకంటే మరి 100 రూపాయలు 1000 రూపాయలు పెట్టుకున్నాము కదా అంటే 1000 రూపాయలు పెట్టుకున్నా మరి 100 రూపాయలు పెట్టుకున్నా అది చెడిపోయింది. అది మనము మన పిల్లలకి ఇస్తే నష్టం, మన పిల్లలకి అనారోగ్యం పాలవుతారని తెలుసు. కాబట్టి దేవుడు మనకు మంచి ఈవులను ఇస్తాను అంటున్నాడు. మంచి ఈవులు మరి అడగమన్నాడు కదా, మంచిదే. చిన్నపిల్లలు చూడండి, ఆ బొమ్మల దగ్గర లేదా మనం రోడ్డు నడుచుకుంటూ పోతూ ఉంటే ఏంటి అడుగుతారు వాళ్ళు, మనకు బాగా తెలుసు. పీకలు అడుగుతారు, బొమ్మలు అడుగుని బొమ్మలు అడుగుతారు. ఒక కారు పక్కన ఉందనుకో, ఒక కారు పక్కన ఉంది కొత్త కారు, ఇంకో పక్కన బొమ్మ కారు కూడా వేరే చిన్నది ఏదో బొమ్మ కారు ఉంది. అవి రెండు చూస్తే పిల్లలు ఏమడుగుతారు? కొత్త కారు దాని విలువ తెలియదు, అది 8 లక్షలు 10 లక్షలకు ప్రాముఖ్యం కాదు. బొమ్మ కారు అంతా 1000 రూపాయలు లోపే ఉంటుంది, అది కావాలి మారం చేస్తుంటారు. లేకపోతే విలువైనటి వదిలిపెట్టేసి ఏది పనికిరాని వైపు మా పిల్లల యొక్క మనసులు ఆ యొక్క ఆలోచనలు వెళ్ళినట్లుగా మన తలంపులు కూడా అలాగే ఉంటున్నాయా అనేది మనం ఒకసారి గుర్తించుకోవాలి. మనము ప్రార్థన చేసేటప్పుడు, ప్రార్థన చేసే ఈ యొక్క ప్రార్థనలో మనం గుర్తించాల్సిందంటే శ్రేష్టమైన అడుగుదాం. అడిగేది కూడా శ్రేష్టమైనది, భూలోక సంబంధమైనది కావు, పరలోక సంబంధమైనది, మనకు అవసరమైనది, మన ఆత్మ సంబంధమైన జీవితానికి మనకు ఖచ్చితమైన అవసరానికి ఇది మన జీవితాంతమే కాకోకుండా జీవిత తరతరాలు కూడా ఉండేటట్లు వాటిని మాత్రమే మనం అడుగుదాం. అడిగి వాటిని హృదయపూర్వకంగా విశ్వసించి పొందుదాము. ఇది ఇలాంటిదే ప్రభు కావాలి. ఇలాంటివే శ్రేష్టమైనవి వదిలిపెట్టేసి ఏదో లోకంలో తుచ్చమైన వాటి కొరకే మనం ఎంతైతే పాకులాడతామో అది మనకే నష్టం. అయితే ఏమని అడుగుదాము ఈ దినాన మనం అంటే, మొట్టమొదటి చూద్దాము లూకా రాసిన సువార్త 11వ అధ్యాయం 13వ వచనం చదవండి. లూకా రాసిన సువార్త
పరలోకమందున్న మీ తండ్రి,
11వ అధ్యాయము 11వ అధ్యాయము 13వ వచనం చదవండి.
పరలోకమందున్న మీ తండ్రి
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువాని వారికి పరిశుద్ధాత్మను,
తను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును.
ఏమిటండి, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అను. అంటే అడిగి దేని అడగాల? పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల మనము కోరుకోవాలని ఇక్కడ మనకు చెప్తాం. ఎందుకు పరిశుద్ధాత్మ దేవునికి మనం ప్రార్థించాలా? ఆయన మనకు అవసరం. ప్రభు అన్నాడు కదా, నేను వెళ్ళిపోయిన తర్వాత ఆయన పంపిస్తానన్నాడు కదా, మరి వచ్చాడు. అయితే ఏ వ్యక్తి అయితే ఆహ్వానిస్తాడో, ఏ వ్యక్తి అయితే పరిశుద్ధాత్మ యొక్క సహాయము, ఆయన సహకారము, ఆయన యొక్క మరి సహాయం కోరుకుంటాడో, నింపుదల కోరుకుంటాడో, ఆ వ్యక్తి యొక్క జీవితం ఎంతో శ్రేష్టమైనదిగా ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ లేకోకుండా మనం ఏం చేయలేం.
పరిశుద్ధాత్మ యొక్క నింపుదల లేకోకుండా, కార్యములు లేకోకుండా ఏమి కూడా మనము చేయలేము. ప్రభు అన్నాడు కదా, నాకు వేరుగా ఉండి మీరు ఏమి కూడా చేయలేరు. మరి పరిశుద్ధాత్మకు వేరుగా ఉండి కూడా మనం ఏమి కూడా చేయలేము. ఎందుకు పరిశుద్ధాత్మ? బైబిల్ గ్రంథంలో ఆత్మతో నింపెదను. యోవేలు గ్రంథం చూడండి, యోవేలు గ్రంథం బైబిల్ మధ్యలో నుంచి 754వ పేజీ, 754 రెండో అధ్యాయము 29వ వచనం చదవండి ఎవరైనా. యోవేలు 2:29.
ఆ దినములలో నీ పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును.
నీ పనివారి మీదను నా ఆత్మను కుమ్మరించెదను.
మరియు ఆకాశమందును
నా ఆత్మను ఏం చేస్తా అంటున్నాడు? పనివారి మీదను పరికెత్తల మీదను నా ఆత్మను కుమ్మరించెదను. చూడండి, కాబట్టి మరి ఆయన తన ఆత్మను నింపేవాడు, తన ఆత్మతో నింపేవాడుగా, కుమ్మరించేవాడుగా, మన ఆత్మతో నింపేవాడుగా చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథం 1వ అధ్యాయం చూడండి, సామెతల గ్రంథం 1వ అధ్యాయం 23వ వచనం చదవండి ఎవరైనా.
నా గద్దింపును విని తిరుగుడి.
1:23. సామెతల గ్రంథము 1వ అధ్యాయం 23వ వచనం చదవండి ఎవరైనా.
నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును.
నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను.
కుమ్మరించుదును.
దేవుని చాలు చాలు, దేవుని ఆత్మ కుమ్మరింపు. ఎందుకు దేవుని ఆత్మ మనకు అవసరం అంటే, దేవుని వాక్యమును మనము బోధించడానికి, దేవుని వాక్యము, దేవుని మాటలు మనం చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలో గొప్ప ధైర్యాన్ని, బలాన్ని అనుగ్రహించేవాడు చూస్తూ ఉంటున్నాం. మనము మన యొక్క కర్తవ్యం ఏమిటంటే, దేవుడు మనకు ప్రభు యేసుక్రీస్తు సెలవిచ్చాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి నా సువార్త ప్రకటించండి. అయితే మనము దేవుని మాటలు చెప్పలేని వారంగా ఉంటున్నాం. ఒక విధంగా చూసుకుంటే పిరికి వారంగా ఉంటున్నాం, లేకపోతే చెప్పగలిగి కూడా చెప్పలేని వారంగా ఉంటున్నాం. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ ఏంటంటే, ఆ ఆత్మ, పరిశుద్ధాత్మ మనం చేస్తుందంటే దేవుని గురించి బహుధైర్యంగా వివరించేటువంటి ఆ యొక్క ఆత్మను, ధైర్యాన్ని మనకు అనుగ్రహించేవాడు చూస్తాం. చూడండి, అపోస్తుల కార్యంలో 4వ అధ్యాయం 31వ వచనం. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము 31వ వచనం చదవండి ఎవరైనా.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
కంపించెను, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యం ఏం చేశారంటండి?
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో దేవుని వాక్యము ధైర్యంగా బోధించారు.
పరిశుద్ధాత్మ ఎందుకు మనకు అవసరం అంటే దేవుని మాటలను బోధించడానికి, దేవుని వాక్యమును చెప్పడానికి, ధైర్యముతో బోధించడానికి కొరకై ఆ పరిశుద్ధాత్మ దేవుడు పిరికివారమైన మన హృదయాల్లో ఉండడం ద్వారా బహుధైర్యాన్ని మనకు అనుగ్రహించేవాడు. మనము అనుగ్రహించేవాడుగా చూస్తుంటున్నాం. కాబట్టి ఇది మనం గుర్తించుకోవాలి. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మనకు అవసరమంటే ప్రార్థనా సహాయము. ప్రార్థన మనకు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మనలో రావాలి, ఆయన మనకు నిండుగా ఉండాలి కోరుకుంటున్నాం అంటే ప్రార్థన చేయడానికి, ప్రార్థనా భారము కలిగి, ప్రార్థనా భారం ఉండడమే కాదు కానీ ఏ విధానంలో ప్రార్థన చేయాలా, యుక్తంగా ఎలాగ మనకు తెలుసు కదా, రోమపత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం చదవండి ఎవరైనా. రోమా 8:26.
అటువలే ఆత్మయు
ఆత్మయువలే ఆత్మయు, ఏ ఆత్మ?
మన బలహీనతను చూచి
పరిశుద్ధాత్మ మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో
ఎలాగనగా మనకు తెలియదు కానీ ఉచ్చరింపశక్యం కాని మూలుగులతో
ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపనం చేయుచున్నాడు.
ఆత్మ తానే మన పక్షం ఏం చేస్తాడంటండి? అడుగుడు లైట్ కళలు వేసుకుంటుందండి, కళ్ళు తెరిచేస్తుంది మళ్ళా లైట్ ఆఫ్ చేయక. ఆ ఉచ్చరింప శక్యం కానీ మూలుగులతో ఆత్మతో నింపబడినప్పుడు మనము పరిశుద్ధాత్మతో ప్రార్థన చేసేటువంటి అనుభవంలోకి మనకు వస్తాం. మన మనసుతో కాదు చేసేది, పరిశుద్ధాత్మతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ఖచ్చితమైందిగా, ఆ ప్రార్థన ద్వారా మూలుగులు మరి విన్నపములు ప్రభు సన్నిధికి చేరేటట్లుగా మనలో ఉండి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకేం చేస్తాడంటే సహాయము చేస్తాడు. చూడండి, యూదా రాసిన పత్రిక ప్రకటనకు ముందు ఉంటుంది. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం ప్రకటనకు ముందు ఉంటుంది. 21వ వచనం. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన అక్కడ మాయి 1:21.
21 అన్న 20, 21 రెండు కలిసినాయి అన్న.
చదువు చదువు. అంతేలే, 21 ఒకటి.
అతి
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు
కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. పరిశుద్ధాత్మలో ఏం చేస్తాం చెప్పండి? ప్రార్థన. అది ప్రార్థన సహాయము పరిశుద్ధాత్మ దేవుడు మనకు చేస్తాడు. కాబట్టి మనం ఏం కోరుకోవాలా? ప్రార్థన రాని వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? ప్రభువా, నీ పరిశుద్ధాత్మ నాకు దయచేయి అని చెప్తే ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క బలము ద్వారా మనము ప్రార్థన చెయ్యలేని మనము కూడా ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం. ప్రార్థన రాని మనకు కూడా ప్రార్థన నేర్పిస్తాడు ఆయన. ఒకరెవరో నేర్పిస్తే నేర్చుకునేదని కాదు.
దేవుడే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో ఉండి ఆయనే మనతో ప్రార్థన పలికిస్తాడు, మన ప్రార్థన చేయడానికి ప్రేరేపిస్తాడు. మాకు కూడా మొదటగా ఏం ప్రార్థన వచ్చేది కాదు. రక్షింపబడిన తర్వాత ప్రభువే చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్న 2 మాటలు, 3 మాటలు, 5 మాటలు, 10 మాటలు, 100 మాటలు, అలాగా ప్రభువే మా హృదయాల్లో ఉండే ప్రార్థన నేర్పించిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎందుకు కోరుకుంటున్నామంటే పరసంబంధమైన ఆనందం మన హృదయాల్లో నిత్యము ఉండేటట్టుగా, దుఃఖం కాదు, దుఃఖము బాధ వేదన కాదు, పరసంబంధమైన ఆనందం. చూడండి, ఒక మాట ఉంది మనం చూస్తే అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 52వ వచనం. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 52 చదవండి ఎవరైనా. 13:52.
అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి.
అయితే శిష్యులు ఆనందభరితులై ఏమంటున్నాడండి? పరిశుద్ధాత్మతో నిండితే ఏం జరుగుతుంది? హృదయంలో సంతోషం, ఆనందం. శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో, హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, మీ సంతోషాన్ని మీ దగ్గర నుంచి ఎవరు కూడా తీసివేయరు. ఎందుకు? హృదయంలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంతోషము, ఆనందం అంత గొప్పది. ఆయన వచ్చాడంటే ఆనందం, సంతోషం పట్టలేం. ఆ హృదయమంతా కూడా దుఃఖము వేదనంతా పోయి ఆనందముతో, ఉత్సాహముతో, సంతోషముతో నింపబడేదిగా మనం చూస్తుంటున్నాం. అంటే దుఃఖము ఉండదు, బాధ అనేది ఉండదు. ఒకవేళ శరీర సంబంధమైన బాధలున్నా హృదయంలో ఉన్నటువంటి ఆనందాన్ని బట్టి ముఖము కూడా సంతోషాన్ని మనము చూడగలుగుతాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము సహాయం ఆయన కావాలి. ఎందుకు కావాలి ప్రార్థన చేయాలి మనం చెప్పండి? మనకు ఏం చేస్తున్నాడు? దేవుని వాక్యాన్ని బోధించడానికి ఆయన తగిన శక్తి. ఇక్కడ ముయ్యది ముయ్యరా ముయ్యి, నా దిక్కు చూడండి, నా దిక్కు చూడాలి అందరూ. దేవుని వాక్యాన్ని బోధించంటే మనకు దేవుని గురించి చెప్పేది రాదు. కాబట్టి మా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే ఏమవుతాడు? దేవుని గురించి బహుధైర్యంగా మనం ఇతరులకి చెప్పగలం. రెండోది ఏం చూస్తున్నాము? ప్రార్థనా సహాయం. మనకు ప్రార్థనకు సహాయము ఆ పరిశుద్ధాత్మ దేవుని ద్వారానే జరుగుతుంది. మూడోది ఏం చూస్తున్నాము? మన హృదయంలో సంతోషం. కాబట్టి మన పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆ ప్రభువుకు ప్రార్థన చేయి, ప్రభువా నీ పరిశుద్ధాత్మ యొక్క సంతోష, పరిశుద్ధాత్మతో నన్ను నింపు ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. అది మనం అడగాలి. ఎందుకంటే ఇది ఆత్మ సంబంధమైన, మన ఆత్మకు ప్రభు యొక్క ఆత్మ కలిగినప్పుడు మన ఆత్మతో ప్రభు యొక్క ఆత్మ ఎప్పుడైతే జోడింపబడుతుందో మన ఆత్మ దేవుని ఆత్మతో సంబంధించిందిగా ఉంటుంది. కాబట్టి మనం ఎంతగా పరిశుద్ధాత్మ సహాయం కోరుకుంటామో అంతగానే మనము మరి అత్యధికంగా అభివృద్ధి చెందుతాం. ఒక భక్తుడు అన్నాడు, మరి బయట పరిశుద్ధాత్మ దేవుడు అందరి మీద అత్యధికంగా కుమ్మరింపబడతాడంట.
ఎంతైనా సరే కుమ్మరింపబడడానికి అయితే ఆ భరించే శక్తి మనలో ఉండాలి. ఎంత కుమ్మరింపబడతాడంటే ఎట్లాగ దాన్ని మనం నింపుకోవచ్చు అంటే, బయట వర్షం పడతా ఉంది, నేను వెళ్ళి ఒక టీ గ్లాస్ తీసుకువెళ్ళి బయట వర్షంలో పెట్టినా ఎంత నిండిపోయింది చెప్పండి? ఎంతవరకు నిండుతుంది? వర్షం అంత ఆకాశం అంత వస్తుంది. నేను ఎంత తీసుకుపోయి బయట పెట్టాను? ఒక టీ చిన్న గ్లాసు తీసుకుపోయి పెట్టా కదా, దాన్ని తీసుకుపోయి ఒక చిన్న డేక్ష, ఇంత డేక్ష తీసుకుపెట్టానుకో, ఇంతదే పెట్టా. మరి ఆకాశం అంత వర్షం వస్తూ ఉంది, అది అంతనే నిండుతుంది. లేదు ఒక తొట్టి, పెద్ద తొట్టి పెట్టినా అనుకో, తొట్టి పెడితే ఆకాశం అంత వర్షం వస్తూ ఉంది, అయితే ఆ తొట్టి మాత్రమే నిండుతుంది. మనము ఎంతైతే పరిశుద్ధాత్మ శక్తిని కోరుకుంటామో అంతగా ఆ శక్తితో మనం ఏమవుతామో నింపబడతామని దీనికి సూచన. నువ్వు గ్లాస్ అంతే అడిగితే గ్లాస్ అంతే, డేక్ష అంత అడిగితే అంతే కాదు. ప్రభువా నాకు అత్యధికంగా నీ ఆత్మశక్తితో నన్ను నింపంటే ఆయన అత్యధికంగా మనలో ఆయన చేయవలసిన కార్యాలను విషయంలో ఆయన అత్యధికంగా మనలో నింపేవాడుగా చూస్తుంటున్నాం. ఇది మొట్టమొదటి చూస్తుంటున్నాం. ఏం అడగమని చెప్పాడు ప్రభు? అడగమన్నాడు. మనం ఏం అడగాలి ఇప్పుడు? పరిశుద్ధాత్మతో నింపబడాలని మనం కోరుకోవాలి. రెండోది మనం చూస్తూ ఉంటే ఆయన మనం అడగమన్నాడు కాబట్టి పరసంబంధమైన వాటిని మనం అడగాలి. యేసు ప్రభు దగ్గరికి మరి యోహాను యాకోబు లేక తల్లి వచ్చింది. తల్లి వచ్చితే ఆమె ఏమన్నది? యేసు ప్రభు అన్నాడు, అమ్మా నేను నీకేం కావాలి, నీ ఏం చేయాలి చెప్పు అన్నాడు. అంటే అయ్యా నా కుమారులు మరి లక్షాధికారులు కావాలా, నా కుమారులు ఈ రాజ్యానికి రాజులు కావాలా, నా కుమారులు మంచి స్థానంలో మంచి ఉద్యోగాలతో ఉండాలా అని కోరుకున్నదామె. ఏం కోరుకుంది చెప్పండి? ఆమె కోరుకున్న విధానం ఏమిటి? ఆమె దృష్టి ఏముంది? ఆమె దృష్టి ఏముంది? పిల్లలకు ఒకవేళ దృష్టి ఉన్నది లేదో మనకు తెలియదు, కానీ ఆమె దృష్టి ఏముందంటే తన యొక్క కుటుంబం, తన బిడ్డలు దేవుని రాజ్యంలో ప్రభువుతో పాటు సదాకాలం ఉండాలంటే దృష్టి ఉంది. మనమంతా మన పిల్లల కొరకు ఏం చేయాలి, ఎట్ట చేయాలి, ఎట్ట చదివించాలి, ఎట్ట పెట్టాలా, బోవే ఎట్ట పెట్టాలా, బట్టలు ఎట్ట తీయాలి, ఈ ఆలోచనలే ఉంటాయి. కానీ మన పిల్లల విషయమై పరలోక సంబంధమైన ఆలోచన విషయమై వాళ్ళ మీద ఆలోచిస్తుంటున్నామా? ఎంత మాత్రం లేదు. మరి అడగమన్నాడు కదా అని బట్టలు ఈ ప్రభా, అన్నం ఈ ప్రభా, చాక్లెట్లు ఈ ప్రభా, ఇంకేం చెప్పాలా? అన్న ఇంకేంటి చెప్పండి, మంచి కేక్ ఈ ప్రభా, స్కూల్లో బాగా చదవాలి ప్రభా, ఇంకేంటి ఇంకేం కావాలా? ఇవే ఆ లోకంలో దొరికేటే, లోకంలో అన్నీ దొరుకుతూనే ఉంటాయి, ఏమి నువ్వు దొరకకుండా ఉండవు. కానీ దొరకనేది ఏంది? పరసంబంధమైంది, అది సంబంధమైంది కాదు. అయితే మనం అడిగే విధానంలో మనకే కానీ మన పిల్లలకే కానీ అడిగే విధానంలో పరసంబంధమైన వాటిపైన మన దృష్టి నిలపాలా? ఏదానిపైన చెప్పండి?
పరసంబంధం. అందుకే పౌలు అంటాడు, మీరు పైలోకము వాటినే కానీ భూలోక సంబంధమైన వాటిని వెతకద్దు. యేసు ప్రభు కూడా చెప్పింది కూడా అదే, మీరు మరి ఈ లోకరాజ్యం పైన దృష్టి ఉంచాకండి, పరలోక రాజ్యం పైన ఏదైతే దేని వెతుకుతారంటే పరసంబంధమైన దాన్ని మీరు వెతకండి. ప్రభు చెప్పింది అదే. లోక సంబంధమైన వాటిపైన మన దృష్టి పెట్టుకొని మనము మన పిల్లలమైన వారమే ఈ లోక సంబంధమైన వాటిపైనే ఉంటున్నాం. ఇక పరసంబంధమైన వాటి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వాటి గురించి ఆలోచించాలా, ఎప్పుడు వాటిని మనం అడగాల? దినాలు ఇన్ని దినాలు అడుగుతున్నాం కదా, మనం ప్రార్థన చేస్తూనే ఉన్నాము. ఏ రోజైనా సరే ప్రభా పరసంబంధంగా నేను నా బిడ్డలైన వారు నీకు యోగ్యకరంగా నా పరలోక రాజ్యంలో మాకు అత్యధికంగా మేము జీవించడానికి సహాయం చేయి ప్రభా ఎప్పుడైనా అడిగినామా? ప్రభా దగ్గులు జలుబులుంటాయి మా పిల్లలకి, ఈ తీసేసేయి, బట్టలు లేవు ఈ తీసేసేయి, స్కూల్కి డబ్బులు కట్టలేకపోతున్నావు సహాయం చేయి. ఇయే కానీ పరలోక సంబంధమైన మీ ఇన్ని రోజులు తింటున్నాం కదా, పరలోక సంబంధమైనది ఒకటేనా అడుగుతున్నామా? ఏం చంద్రశేఖరణ ఒక్కటేనా అడుగుతున్నావా చెప్పు? ఎప్పుడు చూసినా ఆ బండి అట్లా చేయాలా, ఇదేనా? ఏం జ్యోతక్క, ఎప్పుడు చూసినా పిల్లలకి ఆరోగ్యం మంచిదే, మరి పరల సంబంధం మీద అది కూడా అడగచ్చు. భూలోక సంబంధమైనది అడిగిందే పరలోక సంబంధమైన అడగడానికి దేవుడు మనకు ఇచ్చాడు. అయితే ఒకటి అడిగి ఒకటి అడగకుండా ఉంటున్నాం. ఆ అడిగేది కూడా ఎలాంటిది అడుగుతుంటున్నాము? నశించిపోయేదాన్నే మనము అడుగుతుంటాం. అంటే లోక సంబంధమైనది దేనికి పనికిరాని దాన్ని అడుగుతుంటున్నాము అని మనం గుర్తించాలి. అందుకే పరసంబంధమైనది వాటిపైన మన దృష్టి ఎప్పుడైతే మనం ఉంచుతామో వాటిని ఇప్పుడు అడుగుతాం. ప్రభా నేను నా బిడ్డలు పరలోక సంబంధంగా పరలోక రక్షింపబడాలా, ఆ పరలోక సంబంధంగా మీ సన్నిధానంలో ఉండాలా, ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు నేను నా బిడ్డలు పొందాలా, ఆ పరలోక సంబంధమైన దీవెనలు నేను నా బిడ్డలు పొందాలా, దైవ వాక్యానుసారమైన దీవెనలు నేను నా బిడ్డలు పొందాలా. ఇవి మనం ఏం చేయాలా? కోరుకోవాలి. అది దేవుడికి ఇష్టకరమైంది. ఎందుకంటే ఇవి ఎట్లా ఇస్తాడు తండ్రి, మనం ఎట్లా మన పిల్లలకి ఇస్తున్నామో మన భౌతిక సంబంధ శరీరానికి దేవుడు ఎట్లా ఇస్తాడు, అదేమి అంత విషయంగా. కాబట్టి గుర్తించుకుందాం, పర సంబంధమైన వాటిని మనం ఇప్పుడు అడిగి పొందాలి. మూడోది మనం చూస్తా ఉంటే ఏం పొందాలంటే, మరి ఏం అడగాలంటే దేవుని యొక్క ముఖ రూపము చూడడానికి మనం అడగాలి. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయం. యోహాను సువార్త 14వ అధ్యాయం 5వ వచనం చదవండి ఎవరైనా.
అందుకు తోమా,
14వ అధ్యాయము 8వ వచనం, 8వ వచనం క్షమించాలి, 8 చదవండి.
అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము,
అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనుపరచుము, మాకంతే చాలును.
మాకు చాలునని ఆయనతో చెప్పగా,
తండ్రిని ఏం చేయాలంటండి? కనుపరచు. చూడండి, రెండవదిగా మేము చూసినాం కదా పర సంబంధం అంటే హెబ్రీ పత్రికలో మనం చూస్తే అబ్రహాము దేని నిమిత్తమే ఎదురు చూస్తున్నాడు? పునాదులు గల ఆ పరలోక పట్టణం కొరకై ఎదురు చూస్తున్నాడు. అది మనం గుర్తించాలా. మూడోది మనం చూస్తున్నాము, తండ్రిని మాకు కనపరచు. అందరి దృష్టి ఎక్కడుంది? తండ్రిని చూడాలా, తండ్రిని చూడాలా, దేవుని చూడాలా, ఆ దేవుని యొక్క ముఖదర్శనం చూడాలా, దేవుని యొక్క ప్రభావం చూడాలా, దేవుని మేము కూడా చూడాలా. మరి ఎట్లా చూస్తావు? ఈ నేత్రాలతో చూడడం అంత తేలికైన విషయం కాదు. మనం ప్రభువును చూడాలంటే మనలో మాలిన్యము లేకోకుండా మనం పవిత్రపరచబడిన వారమైతే, ప్రభు అన్నాడు కదా, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. హృదయ శుద్ధి ఏదైతే ఉంటారు, ఎవడైతే శుద్ధి కలిగిన ఉంటాడో వాడు పరలోక రాజ్యానికి వెళ్తాడు, దేవుని ప్రభువును చూస్తాడనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. మరి ప్రభువును చూడాలి. ప్రభువును చూచినప్పుడు మనం ఎందుకు ప్రభువును చూడాలి అని అంటే, ఆయన ముఖ దర్శనంలో మన రూప పాపాలన్నీ కూడా ఏమవుతాయి? కనబడతాయి. చూడండి కీర్తన గ్రంథం 90వ అధ్యాయం 8వ వచనం చదవండి. కీర్తన గ్రంథం 90వ అధ్యాయం 8వ వచనం.
మా దోషములను
మా దోషములు నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి.
నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి.
ఏంటంటే నీ ముఖకాంతిలో రహస్య పాపాలు కనబడుతున్నాయంట. ఎవరి ముఖంలో? దేవుని యొక్క ముఖములో. ఎందుకు మనం అడగాలి దేవుని ముఖం అంటే? ఆయన ముఖంలో చూసినప్పుడు మన పాపాలన్నీ కనబడినప్పుడు, ఆయన ముఖంలో స్పష్టంగా మన పాపాలు కడిగబడితే, ఒకవేళ మనం ఏదైనా ఒప్పుకోలేదు అవన్నీ కూడా ఒప్పుకొని పవిత్రపరచబడడానికి ఆస్కారం ఉంటుంది. చూడండి, దుమ్ము ఇల్లంతా తుడిచేసిన బాగా నీట్గా ఉందయా అనుకుంటాం, బాగా నీట్గా ఉంది, ఏం దుమ్ము లేదు ఏం లేదు అనుకుంటాం. కానీ మనం కిటికీలు తెరిచిపెట్టినాకో ఉదయాన కిటికీలో నుంచి సూర్యకిరణాలు పడ్డాయనుకో కిటికీలో నుంచి, అప్పుడు ఏం కనపడతాయి చెప్పండి? సూర్యకిరణాల్లో దుమ్ము ధూళి. అరే ఇప్పుడే కదా తుడిచాను, అంతా కూడా నీట్గా చేసేసినానంటే కిటికీలో నుంచి కనబడితే సూర్యకిరణాల ద్వారా ఉన్నటువంటి దుమ్ము ధూళి అంతా కూడా ఏమవుతుంది? స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆయన ముఖదర్శనము ద్వారా మా పాపాలన్నీ కూడా కనబడతాయి. అందుకే మనం కోరుకోవాలి, ప్రభువా నీ ముఖం నాకు చూపించు. చూడండి, మరి అపోస్తలుడైన పౌలు విషయంలో చూస్తే పౌలు కనబడ్డాడు. కనబడగానే ఏమైపోయింది? తన పాపాలన్నీ కూడా కనబడ్డాయి. తన కళ్ళు పోయినాయి కానీ తన పాపాలన్నీ కూడా కనబడ్డాయి. ప్రభు దగ్గర తన పాపాలన్నీ కూడా ఒప్పుకున్నాడు. మరి యేసు ప్రభువును చూడంగానే, యేసు ప్రభువును ఇంటిలో చేర్చుకోగానే జక్కయ్య జీవితంలో ఏం కనబడినాయి? పాపాలన్నీ కూడా చెప్పినాడా ఏమన్నా యేసు ప్రభు నీ పాపాలు వేడుకొని చెప్పాడా? ఎప్పుడైతే యేసు ప్రభు ముఖం చూసినాడో అప్పుడే తన పాపాలన్నీ కూడా కనబడ్డాయి. మనము కూడా దేవుని యొక్క ముఖదర్శనము చేయడానికి, మన పాపాలు క్షమాపణ మరి కడిగివేయబడడానికి ఆయన ముఖదర్శనం కొరకే మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రభా, నా పాపాలు క్షమించు, నీ ముఖదర్శనం నాకు దయచేయి, నేను చూచినట్లు, నిన్ను చూచినట్లు నీ ముఖదర్శనం నాకు దయచేయి. నీ ముఖదర్శనంలో నా రహస్య పాపాలన్నీ కూడా కనబడుతున్నాయి. ప్రభా, నన్ను క్షమించు ప్రభా. కాబట్టి నీ ముఖదర్శనానికి కొరకై నేను ఎదురు చూస్తుంటున్నాను అని మనం ప్రార్థన చేయాలి. అంత మాత్రం కాదు, చివరిగా మనం చూస్తామంటే ఆయన మహిమను మనము మరి కావాలి, ఆయన మహిమను మనం చూడాలా అనేటువంటి ఆలోచనతో ప్రార్థన చేయాలి. చూడండి, నిర్గమకాండం 33వ అధ్యాయం, నిర్గమకాండం 33వ అధ్యాయం 18వ వచనం చదవండి ఎవరైనా. నిర్గమకాండం 33:18 వరకు చదవండి.
అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా,
అతడు మోషేతో చెప్పగా అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా.
నీ చూపుమనగా.
చూడండి, నీ మహిమను నాకు చూపు ప్రభువా. ఎందుకు ఆయన మహిమ? చీకటిలో ఉంటున్న మనల్ని వెలుగులోకి తీసుకొచ్చేది ఆయన మహిమ. దేవుని యొక్క మహిమ ఏమిటి చెప్పండి? చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోకి తీసుకొస్తుంది. దేవుని మహిమ లేకపోతే మనం చీకటిలో ఉంటాం. బైబిల్ గ్రంథంలో చూడండి, ఒక మాట ఉంది. రెండవ కొరింథీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం, 4వ వచనం 5వ చదవండి. రెండవ కొరింథీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం చదవండి ఎవరైనా. రెండవ కొరింథీ 4వ అధ్యాయము.
దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త
దేవుని స్వరూపైన క్రీస్తు మహిమను కనపరచు సువార్త
ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం కలుగజేసెను.
ఈ యుగ సంబంధమైన చీకటిలో దేవుని స్వరూపైన క్రీస్తు మహిమ కనుపరచాలి. ఎందుకంటే చీకటిలో ఉంటున్న మనము వెలుగులోకి, అంధకార సంబంధమైనటువంటి మనోనేత్రములు వెలిగింపబడడానికి యుగ సంబంధమైన దేవదూత మన మనోనేత్రములకు చీకటి కలగజేసింది. చీకటిలో నుండి ఎక్కడికి వెళ్ళాలి మనం? ఇప్పుడు వెలుగులోకి రావాలి. మరి రక్షింపబడ్డాము అంటే రక్షింపబడ్డాం, కానీ సాతాను అనేకమైన విషయాల్లో మనల్ని మనోనేత్రాలకు ఏం కలగజేస్తా ఉంది? గ్రుడ్డితనం కలగజేస్తుంది. ఆ మహిమ కొరకై ఆ చీకటిలో వెలుగు, అదే రెండో అధ్యాయం 14 వచనం, అదే రెండో కొరింథీ రెండో అధ్యాయం 14 వచనం చదవండి. రెండవ కొరింథీ రెండో అధ్యాయం 14 వచనం.
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ ఉత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము.
కనపరచు స్తోత్రము. మా ద్వారా ప్రతి స్థలములో క్రీస్తుని గురించిన సువార్త. ఏమిటిది? మహిమ. దేవుని యొక్క మహిమ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం, సువార్త యొక్క మహిమ. కాబట్టి ప్రియమైన వారులారా, మనం గుర్తిస్తే మహిమను కనపరచు. ఎందుకు మహిమను కనపరచాలంటే, మనం ఆలోచిస్తాం, చీకటిలో ఉంటున్న మనల్ని ఏమైపోతున్నామో వెలుగులోకి వచ్చేటట్లుగా, అంటే అంధకార సంబంధమైనటువంటి ఆ యొక్క ఆలోచనలు, తలంపులలో ఉన్నటువంటి మన జీవితాల్ని వెలుగులోకి, ఆ మహిమలోకి తీసుకురావడానికి కొరకై ఆయన మహిమను మాకు కనపరచు ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. ఇవి పరలోక సంబంధమైనవి, దేవునికి ఇష్టమైనవి. ఇవి మనం కోరుకోవాలి. కానీ లోకంలో తుచ్చమైన వాటి కొరకై మనం ప్రార్థన చేసి మన సమయం అంతా కూడా వ్యర్థం చేసుకుంటా ఉంటాం. మరి చెయ్యాలి, సమయాన్ని బట్టి చేయాలి. కానీ అయితే ఎక్కువగా ప్రాధాన్యత లోక సంబంధమైన వాటిపైనే మనకు ఉంది. కానీ భూ సంబంధమైన వాటి, పర సంబంధమైన వాటిపైన మన ప్రార్థన యొక్క మాటలు లేవు. భూ సంబంధమైన ప్రార్థన చేసినప్పుడల్లా భూ సంబంధమే, భూ సంబంధమే. పర సంబంధం ఇంకెప్పుడు మనం వెతుకుతాం? పర సంబంధం ఎప్పుడు కావాలని కోరుకుంటాం? భూలోకంలో పర సంబంధమైన భూలోకంలో కూడా అడిగి పొందొచ్చు. పరలోక సంబంధమైనవి భూలోకంలో కూడా అడిగి పొందగలిగేటటువంటిది అదే ప్రార్థన. అడగండి అన్నప్పుడు పర సంబంధమైన అడుగుదాం. పర సంబంధమైన వాటిపైన మనం గుర్తిస్తామంటే పరిశుద్ధాత్మతో నింపబడినట్లు, పర సంబంధమైనటువంటి లోక భౌతిక సంబంధం కాదు, పర సంబంధమైన వాటి విషయమై మన దృష్టి ఉన్నట్లు, ఆయన ముఖ దర్శనము మనకు కలిగి మన రహస్య పాపాలన్నీ కూడా తుడిచివేయబడినట్లు, ఆయన మహిమ మనకు కనపరిచి చీకటిలో ఉంటున్న మన జీవితాలు వెలుగులోకి మళ్ళీ తీసుకురావనట్లు ప్రార్థన మనము కొనసాగు. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రార్థన మనము చేసుకుందాం.